శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం ఆరవ అధ్యాయం. సూతుడు చెప్పిన ఈ హయగ్రీవ వృత్తాంతాన్ని శ్రద్ధగా విన్న శౌనకాది మహామునులకు కుతూహలం మరింత పెరిగింది. మహాసముద్రంలో మధుకైటభులతో శౌరి జరిపిన ఐదు వేల సంవత్సరాల యుద్ధాన్ని గురించి తెలుసుకోవాలనుకున్నారు. సవినయంగా అడిగారు, అసలు ఆ దానవులిద్దరూ ప్రళయ సముద్రంలో ఎందుకు జన్మించారు? దేవతలకు కూడా దుర్జయులు అన్నావు, వారిని విష్ణుమూర్తి ఎలా సంహరించారు? ఈ అద్భుత గాథను సవిస్తరంగా వినాలి అనుకుంటున్నాము. మీరు బహుశ్రుతుడివి, మంచి వక్తవు కాబట్టి దయచేసి వివరంగా చెప్పు. దైవికంగా నువ్వు మాకు కలిశావు. మూర్ఖుడితో సంయోగం విషం కంటే భయంకరం. నీ వంటి విఘ్నుడితో కలయిక అమృతంతో సమానం. మూర్ఖేణ సహ సంయోగో విషాదపి సుదుర్జరః, విఘ్నేన సహ సంయోగ సుధారస సమస్మృతః. వంటి వారు చెప్పే విలువైన విషయాలను వినడమే ఒక గొప్ప వరం. అదే మానవుడి విశిష్టత. పశువులు చూడు, తింటున్నాయి, తిరుగుతున్నాయి, శారీరకంగా సుఖం అనుభవిస్తున్నాయి. వాటికి సదసద్జ్ఞానం లేదు, వివేకం లేదు, మోక్షాసక్తి లేదు. పురాణ శ్రవణం లేకపోతే, నీ వంటి వాళ్ళను వినకపోతే మనిషి కూడా వీటితో సమానం అయిపోతాడు. జంతువుల్లో కూడా లేడి, జింక మొదలైన వాటికి వినడం తెలుసు, సంగీతానికి పరవశించిపోతాయి. పాముల సంగతి తెలిసిందే కదా. మనకున్న జ్ఞానేంద్రియాల ఇంట చెవి, కన్ను శుభప్రదమైనవి. వినడం వల్ల వస్తుజ్ఞానం కలుగుతుంది, చూడడం వల్ల మనసు రంజిల్లుతుంది. ఈ వినికిడికి కూడా సాత్విక, తామస, రాజస భేదాలతో మూడు విధాలని పెద్దలు చెబుతున్నారు. వేద శాస్త్రాలను వినడం సాత్విక శ్రవణం, స్త్రీ పురుష సంబంధాత్మకమైన సాహిత్యాన్ని వినడం రాజసం, యుద్ధ వార్తలు, ఇతరుల దోషాలు వినడం తామసం. సాత్వికం వేదశాస్త్రాది సాహిత్యం చైవ రాజసం, తామసం యుద్ధ వార్తాచ పరదోష ప్రకాశనం. అంతేకాదు మిత్రమా, ఈ సాత్విక శ్రవణంలో ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలున్నాయి. మోక్ష ఫలాన్ని అందించే విషయాలను వినడం ఉత్తమం, స్వర్గాన్నిచ్చే వాటిని వినడం మధ్యమం, భోగ ఫలాన్ని సమకూర్చే అంశాలను చెవిని పెట్టడం అధమం. అలాగే సాహిత్యము కలయిక మూడు విధాలు. ధర్మపత్ని వృత్తాంత రూపమైన సాహిత్యాన్ని, భార్యాభర్తల కథలను వినడం ఉత్తమం. వేశ్యా వృత్తాంతాలను చెవికి